హైవేస్ వైజాగ్లో అసలు ఏం జరుగుతుంది? అకస్మాత్తుగా సముద్రం వచ్చేసి ఆ భీమిలా ఏరియాలో అక్కడ నీరు మొత్తం కూడా ఎర్రగా ఎందుకు మారింది? మామూలుగా ఈ వర్షాకాలం అన్నప్పుడు కొన్ని రకాల జీవులు ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న ప్రాణులు సముద్రంలో. అవి కొన్ని రకాలైనటువంటి కెమికల్స్ రిలీజ్ చేయడం లేకపోతే చర్మం మారటం ఇట్లా అవుతాయి, అప్పుడు ఎర్రగా మారుతూ ఉంటాయి. బట్ ఈసారి అలా కాదు, వాటర్ వచ్చేసి ఎర్రమట్టి దెబ్బలు అండ్ ఇంకా మరి కొన్ని వాటర్ కలిసి అని చెప్పేసి అంటున్నారు. అలా ఆల్మోస్ట్ సముద్రం అంతా కూడా చాలా వరకు అలా ఎర్రగా ఉండేసరికి భయపడ్డారు మనం. ఈ రోజు వచ్చేసి ఓరి దేవుడు, ఆర్కే బీచ్ మాది, ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్ మాది. Then మేము అవతల గేట్ నుంచి అవుట్ గేట్ నుంచి ఏం చేస్తామంటే బయటకు వచ్చేసి ఆ పక్కన అపార్ట్మెంట్లో ఒక రోడ్లు ఉంటాయి, ఆ రోడ్ల నుంచి వచ్చి ఎంత జస్ట్ హాఫ్ అవర్ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు మేము, ఏడికి బీచ్కి వెళ్ళిపోవచ్చు. మార్నింగ్ వాకింగ్కి ఆర్కే బీచ్కి వెళ్తా, ఈవినింగ్ సరదాగా గాలి పీల్చుకుందామంటే సరదాగా అట్టే వెళ్తా. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆర్కే బీచ్ దగ్గర ఉందరా అంటే ఎలా అయితే వెళ్తారో దూరంగా ఉందరన్నా వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా వీకెండ్లో వచ్చేవాళ్ళు ఇంకా ఎక్కువ మంది. నిన్న సాటర్డే సండే పరంగా చూసుకుంటూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న కనపడ్డ దృశ్యం చూసి చాలామంది భయపడ్డారు. ఏంటండి నాలుగు వందల మీటర్లు లోపలికి వెళ్ళింది, నాలుగు వందల మీటర్లు సముద్రం లోపలికి అంటే ఏంటి, హాఫ్ కిలోమీటర్ దాదాపు లోపలికి వెళ్ళినట్టు. హాఫ్ కిలోమీటర్ అంటే ఐదు వందల మీటర్లు, నాలుగు వందల మీటర్లు లోపలికి వెళ్ళిందండి. అంటే ఏంటి, ఆర్కే బీచ్లో వచ్చేసి మొన్న వాళ్ళు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ తొక్కేది పెట్టారు. వద్దురా బాబు వద్దురా బాబు అన్నారు. ఎందుకు? రాళ్ళు ఉంటాయి, అలలు స్పీడ్గా వస్తుంటాయి, ఆ ఫ్లోటింగ్కి ఆ ఫ్లోకి ఉండదు, ఇరిగిపోయింది. అది చెప్పినా సరే డబ్బులు నొక్కేయాలి కదా, చేతకాని తన అసమర్థత చూపించుకోవాలి కదా. అందుకే ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెట్టేసి డబ్బులు నొక్కేసి పరువు కూడా పోయింది వాళ్ళది, వైసీపీ అది వదిలేసాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఆ బంగాళాఖాతం ఆర్కే బీచ్ ఆ ఏరియాలో వచ్చేసి అలలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇప్పుడు అలలు ఏడో లోపల ఉన్నాయి, ఒడినే ఉన్నాయని చూస్తే మొత్తం పెద్ద పెద్ద రాళ్ళు కొండలు మొత్తం బయటపడ్డాయి. ఈ మధ్య కాలంలో ఇంత ఇదిగా అసలు ఎప్పుడు చూడలేదంట. ఎందుకు ఏంటి అన్నప్పుడు, పౌర్ణమి అప్పుడు సముద్రం వచ్చేసి ఉప్పొంగుతూ ముందుకు వస్తూ ఉండేది, అమావాస్య అప్పుడు లోపలికి వెళ్తూ ఉండేది, ఆటుపోట్లు మధ్య మధ్యలో వస్తూ పోతూనే ఉంటాయి. ఈవెన్ నది కూడా చూడండి, మన గోదావరి వరదలు వచ్చినప్పుడు కూడా అమావాస్య ఏరియా టైం దగ్గరకు వస్తుంది అంటే కృష్ణపక్షం అనుకున్నట్టయితే నీళ్ళు ఏమవుతాయి, సముద్రంలో ఎక్కువ కలవన్నమాట, ఈ ఊల మీదకి వస్తూ ఉంటాయి. శుక్లపక్షం కనుక అయినట్టయితే అంటే పౌర్ణమి రోజులు కనుక అయినట్టయితే నీళ్ళు వెళ్ళిపోతాయి సముద్రంలోకి, సారీ క్షమించాలి, అమావాస్య రోజులు కనుక అయినట్టయితే నీళ్ళు లోపలికి వెళ్తాయి, పౌర్ణమి రోజులు కనుక అయినట్టు నీళ్ళు బయటికి వస్తాయి అన్నట్టు. సో ఇప్పుడు అక్కడ ఏముంది, రాబోతున్న అమావాస్య రోజులు కాబట్టి అక్కడ వచ్చేసి నీరు బాగా లోపలికి వెళ్ళిపోయింది సముద్రపు నీరు. Then నదిలో నీళ్ళు ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళిపోయింది కరెక్టే, బట్ చూడటానికి వెళ్ళిన వాళ్ళు చూసి సముద్రం ఏడో లోపలికి ఉంటే ఏంద్రని చెప్పి భయపడిపోతా ఉన్నారు. Then experts ఏమంటారంటే కాలచక్రంలో ఇవి సహజంగానే ఉంటాయి అంటారు. బట్ ఇంత దారుణంగా ఏంటయ్యా బాబు అంటే చూద్దాం, బట్ కేర్ఫుల్గా ఉండండి, అకస్మాత్తుగా అలలు పొంగొచ్చు, రావచ్చు మీదకి, లోపలికైతే వెళ్ళకుండా ఆపండి అని చెప్పేసి అన్నారు. సో సెల్ఫీలు తీసుకున్న వాళ్ళు కానీ, ఆడికెళ్ళి రీల్స్ చేద్దాం వచ్చేద్దాం అనుకున్న వాళ్ళు కానీ కొంచెం జాగ్రత్త. ఒక్కసారిగా అలలు మీదకి రావచ్చు. నాలుగు వందల మీటర్లు లోపలికి వెళ్ళిందంటే రెండు మీటర్లు మూడు మీటర్లు కాదు, ఒకసారిగా యాభై మీటర్లు వంద మీటర్లు కూడా ముందుకు రావచ్చు. Then మీరు సరదాగా ఒడ్డునే ఉన్నా ఆ వచ్చే అలల స్పీడ్కి మీరు తట్టుకోలేరు, లోపలికి వెళ్ళిపోతారు. కాబట్టి వైజాగ్లో ఆర్కే బీచ్ దగ్గర ఎప్పట్లాగా సముద్రం ఉండేంత వరకు మీరు లోపల దిక్కండి, దయచేసి జాగ్రత్తగా ఉండండి.